మీ అపారమైన ప్రేమలో ఈ రాత్రికాల వేళలో మమ్మల్ని అందరినీ మీ వాక్య సన్నిధానంలోనికి నడిపించిన విధానమును బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు నాయన తండ్రి. ఈ కూడుకును ఏర్పాటు చేసిన కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించండి. మీ వాక్యమును విత్తుచుండగా మీ బిడ్డల మదిలో నాయన తండ్రి భద్రపరుచుకుని శక్తిని అనుగ్రహించండి. యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామమున ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. చేరువచ్చిన మీ అందరికీ ముఖ్య వాక్యోపదేశకులు నరేష్ కుమార్ గారికి, ప్రసాద్ గారికి, చంటిబాబు గారికి, రాము గారికి, అదేవిధంగా జేమ్స్ గారికి. సమయం ఇష్టమా, ఓడిపోవడం ఇష్టమా, నెగ్గడం ఇష్టమా? విజయం అంటే ప్రతి మనిషికి ఇష్టమే. మానవ జీవితంలో విజేతలుగా ఆ భాగ్యం ఎవరికి దొరుకుతుంది? అసలు మనం దేవుణ్ణి నమ్ముకున్నదే విజయం కోసం కదండి. దేవుణ్ణి మనం ఎందుకు నమ్మాం? విజయం కోసం. ఆయన సహాయం తీసుకుని ప్రతి విషయాల్లో కూడా మనం నెగ్గటం కోసం, గెలవటం కోసం, ఆయన కృపలో ఎన్నో పొందుకోవడానికి, ఎన్నో విజయాలు మనం సాధించడానికి ఆయన్ని నమ్ముకున్నాం. నేను దేవుణ్ణి అందుకే నమ్మాను, మీరు కూడా. నిజమే, మనకు విజయం కావాలి. కానీ చిన్న విషయం ఏంటి, దేవుణ్ణి మీరు నమ్మటం పెద్ద విషయం కాదండి, మనల్ని దేవుడు నమ్మాలండి. మనకి రావాలంటే, మనం గెలవాలంటే మనం దేవుణ్ణి నమ్మటం కాదండి, దేవుడు మనల్ని నమ్మాలి. ఎమ్మెల్యే గారు నాకు తెలుసండి, కానీ పనులు అవ్వండి. ఎమ్మెల్యే గారికి నేను తెలిస్తే, అసలు వాస్తవానికి దేవుని నమ్మిన వాళ్ళే ఎక్కువండి. ఎక్కడ చూసినా దేవుని నమ్మిన వాళ్ళే. అయితే మరి అందరికీ విజయం రావటం లేదు. ఎందుకంటే మనం దేవుణ్ణి నమ్మటం కాదండి, దేవుడు మనల్ని నమ్మాలి. మనం మనల్ని దేవుడు నమ్మాలంటే చాలా కష్టమండి. మనం ఏదో విజయం కోసమో, ఏదో ఆశీర్వాదం కోసమో, ఏదో ఉద్యోగం కోసమో, పంట కోసమో, పాడి కోసమో, ఆరోగ్యం కోసమో నమ్మేశాం. కానీ దేవుడు మనిషిడు ఏ పక్షంలో నమ్ముతాడో మనకు అర్థం కావాలంటే యాకోబు పత్రిక రెండో అధ్యాయము ఇరవై మూడో వచనం. యాకోబు పత్రిక రెండో అధ్యాయము ఇరవై మూడో వచనం. అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు. మనకలాగే అబ్రహాం అనే ఆయన కూడా దేవుణ్ణి నమ్మాడట. మనం కూడా దేవుణ్ణి నమ్మామంట.
అబ్రహాము దేవుణ్ణి నమ్మాడు. ఆ నమ్మకం అట నీతిగా ఎంచబడిందంట. అంటే నమ్మకాలని దేవుడు ఎంచుతాడటండి. ఎవరి నమ్మకం ఏది? దేవుడు మనిషిని నమ్మాలంటే మనం దేవుని దేవుణ్ణి నమ్మిన నమ్మకాలనే దేవుడు ఎంచుతాడట. అలా అబ్రహాము గారి నమ్మకం అట ఎలా ఎంచబడిందట? నీతిగా ఎంచబడిందట. బావినాలమ్మ, ముగించుకుందాం. విజయం మనల్ని మనకు దొరకాలంటే, మనం విజేతలుగా నిలవబడాలంటే మనం దేవుణ్ణి నమ్మడం కాదండి, మనల్ని దేవుడు నమ్మాలి. అలా అబ్రహాం గారు దేవుణ్ణి నమ్మాడట. ఆ నమ్మకం ఏమైందట? నీతిగా ఎంచబడిందట. నిజమేనండి, నమ్మాడు. ఒక్కగాని ఒక్క కొడుకుని అబ్రహాం గారు బలిని కోరుకున్నాడు దేవుడు, మీకు తెలుసు కదండి. అంటే మనం ఇస్సాకుని బలిగా ఏమన్నాడండి దేవుడు? ఏమన్నాడు కదండి? ఒక్కగానొక్క కొడుకు, బాగా వృద్ధాప్యంలో పుట్టాడు, అమితంగా ప్రేమించాడు కొడుకుని. ఇస్సాకు వాగ్దానం ఉంది, ఇస్సాకు మీద ఎంతో కష్టపడి ఎన్నో కలలు కని వృద్ధాప్యంలో ఒక బిడ్డని కంటే ఆ బిడ్డని దేవుడు బలిమ్మంటే అబ్రహం గారికి తెలుసండి, దేవుడు కోరుకున్నది మనం ఇవ్వకపోతే ఏం జరుగుద్దో అబ్రహం గారికి తెలుసు, మనకు తెలీదు. మన చూపు ఎంతసేపు దేవుడి దగ్గర నుంచి పొందుకోవడానికే తప్ప ఒక మనిషిగా దేవుణ్ణి నమ్మి నేనేం చెయ్యాలో మనకు తెలియదండి. నిజంగా మనం దేవుణ్ణి నమ్మితే అబ్రహాము గారి నమ్మకంలోనికి వెళ్ళి ఆలోచిస్తే, అబ్రహాము గారికి వృద్ధాప్యంలో ఒక్క మగబిడ్డ, ఒక్క నలుసు పుడితే ఆ ఒక్క నలుసుని ఆ బిడ్డ ఆలోచన చేయకుండా తక్షణమే తన బిడ్డని దేవుడికి బలివ్వడానికి సేవకులతో సిద్ధపడిపోయి కొండ ప్రాంతానికి వెళ్ళిపోతున్నప్పుడు కొండ ప్రాంతానికి వెళ్ళిపోయాడు. సేవకుల్ని కొండ కింద ఉంచేశాడు. ఆ బిడ్డను తీసుకుని వెళ్ళిపోయాడు. అప్పుడు బిడ్డ అడుగుతాడు, ఇస్సాకు అడుగుతాడు, నాన్న బలిపశువు ఏదని. అప్పటికే అబ్రహాము గారి హృదయంలో కొడుకుని బలివ్వడానికి ఫిక్స్ అయిపోయాడు. హృదయంలో అవుతేనే కదండి చేయగలదు.
ఎందుకు దేవుడి పనులు చేయలేకపోతున్నాం? ఇక్కడ ఫిక్స్ అవ్వలేదు మనం. వేషం వేసాం, భక్తుని వేషం వేసి దేవుని మభ్యపెట్టి మనుషుల్ని ఎలా మాయ చేస్తున్నామో దేవుణ్ణి కూడా మాయ చేసి విజయం సాధించేద్దాం అనుకుంటున్నాం. అవదండి అది. అబ్రహాం గారికి తెలుసు, దేవుడు కోరుకున్నది, దేవుడు అడిగింది మనం ఇవ్వడమే తప్ప వేరే ఆప్షన్ లేదండి. ఎవరితోటి డిస్కషన్ అవసరం లేదండి. ఎవరికి చెప్పి చేయకూడదండి దేవుడి పని. తెలుసా మీకు? దేవుడు విజయం మనకి ఇవ్వాలంటే దేవుని దగ్గర మనం ఎలా ఉండాలో అబ్రహాం గారిని చూస్తే, ఒక్కగాని ఒక్క కొడుకుని దేవుడు అడిగితే ఎవ్వరికి తెలియకుండా దేవుడు అడిగిన ఇస్సాకుని పట్టుకుని సేవకులను తీసుకుని బయలుదేరిపోయి కొండ ప్రాంతం ఎక్కేసి బలికి సిద్ధపడిపోయాడండి. కత్తి ఎత్తేసాడు పైకి. దేవుడు ఆగమన్నాడు. బాగా వినాలి మీరు ఇక్కడ, మీకు ఒక విషయం అర్థం కావాలి. ఒక మనిషిని దేవుడు నమ్మ బిడ్డను సిద్ధపరిచినప్పుడు ఆపమనలేదు, ప్రయాణం మొదలుపెట్టినప్పుడు ఆపమనలేదు, కొండ మధ్య మార్గ మధ్యలో ఆపమనలేదు. ఆఖరికి బిడ్డని కట్టేసి కత్తి పైకెత్తినప్పుడే ఆగమన్నాడండి. మీకు విషయం తెలుసా? అక్కడ దాకా దేవుడు అబ్రహాముని నమ్మలేదండి. బాగా వింటున్నారా? అబ్రహాముని దేవుడు ఎక్కడ దాకా నమ్మలేదో తెలుసా? ఒక్క నిమిషంలో తల తెగిపోద్దండి. ఒకే నిమిషం ఉంది, ఒక్క సెకండ్లో మైండ్లో ఫిక్స్ అయిపోయాడు. అబ్రహాము గారు మైండ్లో ఫిక్స్ అయిపోయాడు. ఎందుకంటే దేవుడు పని అంటే అలా ఫిక్స్ అవ్వాలండి. ఏదో అడ్డొచ్చిందని, ఎవడో ఆపాడని, ఒక్క బిడ్డని ఇచ్చేసుకుంటే నా బ్రతుకేమైపోద్ది, సమాజం ఏమనుకుంటుంది, నేనేమైపోతాను, పోనీ ఎవరితోటైనా ఆలోచిద్దామా, రేపు చేద్దామా, ఎల్లుండి చేద్దామా, ఇలా ఉన్న వాళ్ళు ఎవ్వరికీ విజయం వరించదండి. దేవుని కృప దక్కదండి. ఒక మనిషిని దేవుడు ఎంతలా పరీక్షిస్తాడంటే, కొడుకుతో బయలుదేరినప్పుడు ఆపమనలేదు, ఆగ ఆగమని చెప్పలేదు, మార్గ మధ్యలో ఆగమని చెప్పలేదు, బలిని సిద్ధపరిచినప్పుడు ఆగమని చెప్పలేదు, ఇస్సాకును బంధించి పరుండబెట్టి కత్తి పైకి పెట్టేసాడు, ఒక్క సెకండ్లో తెగిపోద్ది. అక్కడ దాకా దేవుడు అబ్రహాముని నమ్మలేదు. ఆ పాయింట్ మీకు అర్థమైందా? ఒక మనిషిని దేవుడు నమ్మాలంటే అలా ఉంటుందండి పరీక్ష. మనం అనుకుంటాం దేవుడు అమాయకుడు అనుకుంటాం, నేను లేకపోతే దేవుడికి దిక్కు లేదనుకుంటాం. మనుషుల్ని ఎలా మాయ చేస్తున్నామో దేవుణ్ణి కూడా మాయ చేసి భూమి మీద ఎలాగైతే సుఖభోగాలు అనుభవిస్తున్నామో, ధనాన్ని దోచుకుంటున్నామో, వయసు రాకుండా ప్రభుత్వాన్ని మోసం చేసి పింఛను ఎలా తీసుకుంటున్నామో, <laughs> అలాగే దేవుడు పని చేయకుండా దేవుడి దగ్గర నుంచి ఆశీర్వాదం తీసుకుందాం అనుకుంటున్నాం. అవదండి అది.
ఒక్క సెకండ్లో కత్తి పైకెత్తాడు, ఒక్క సెకండ్లో తెగిపోద్ది. అప్పుడు ఆగమన్నాడు దేవుడు. అంటే అప్పుడు నమ్మాడు. అప్పటిదాకా అబ్రహాముని దేవుడు నమ్మలేదు. అబ్రహామునే కొడుకుని బలివ్వడానికి సిద్ధపడిన అబ్రహామునే నమ్మలేదంటే మన భక్తి ఎంత, మనమెంత, మనల్ని దేవుడు నమ్మాడు అనుకోవడం మన అమాయకత్వం. దేవుని పిల్లలారా, దేవుడు భోగభాగ్యాలు ఇవ్వాలన్నా, దేవుడు కృప మనకు దొరకాలన్నా, దేవుడు ఆశీర్వదించాలన్నా, ఈ మానవ జీవితంలో మనం మనకి విజయం మనకి మన బిడ్డలకి వరించాలన్నా దేవుడు మనల్ని నమ్మాలి. మనం దేవుణ్ణి నమ్మడం కాదండి. కోటాను కోట్లు గుంపులు గుంపులు ఉన్నారు, నమ్మం, మేము నమ్మం, మేము నమ్మం, మేము నమ్మమని. వాళ్ళెవ్వరిని దేవుడు నమ్మడు. ఒక అబ్రహాముని ఎక్కడ నమ్మాడంటే ఒక సెకండ్లో బిడ్డ తలకై తెగిపోద్ది, అప్పుడు నమ్మాడు. ఆగు అబ్రహాం అన్నాడు, అప్పుడు ఆగాడు. అక్కడ దాకా అబ్రహాముని దేవుడు నమ్మలేదు. అందుకే భక్తిలో మనం వేషాలు వేయకూడదండి, వేషధారణ వేయకూడదండి. మీకు విషయం తెలుసా? బాగా నటించామనుకోండి, ఈ లోకంలో వస్తాయి ఏ అవార్డులు? నంది అవార్డులు, ఫిలింఫేర్ అవార్డులు, ఆస్కారు, పద్మభూషణం. They A award వస్తుందమ్మా మనకి? బాప్తిస్మం తీసుకుని వేషం వేస్తున్నారు, బాప్తిస్మాన్ని వేషం కింద మార్చేశారు. బైబిల్ పట్టుకోవడానికి వేషం అయిపోయింది అది. క్రైస్తవ్యం అంటే ఒక కులానికి సంబంధించింది అయిపోయింది అది. అనేక వేషధారులు ఉన్నారు మన మధ్య. నాలో బోల్డు వేషాలు ఉన్నాయి. ఇంటి సంఘానికి వస్తే ఒకలాగా, వ్యాపారంలో ఒకలాగా. వీళ్ళందరికీ నరక శిక్ష ఉందండి. విజయం కాదండి మనల్ని వరించేది. వేషధారులు దేవుని రాజ్యంలో పనికిరారండి. మొదటి పేతురుపత్రిక రెండో అధ్యాయం, మొదటి పేతురుపత్రిక రెండో అధ్యాయం ఒకటి రెండు వచనాలు. ప్రభువు దయాళుడని రుచి చూచి ఉన్న ఎడల మా దుష్టత్వమును, కపటమును, వేషధారణ. బాగా వింటున్నారా? దేవుడు మీకు రుచి తెలిస్తే వేషధారణ ఉండదు. వేషధారణ ఉంటే దేవుడు రుచి మీకు తెలియదు. అది లెంకు. అర్థమవుతుందా? మిమ్మల్ని మీరు చూసుకోండి. ఇప్పుడు నన్ను నేను చూసుకుంటాను, మిమ్మల్ని మీరు చూసుకోండి. మీలో వేషం ఉంది అంటే దేవుడి రుచి మీకు తెలియలేదు. దేవుడి రుచి తెలిసిన వాడిలో వేషాలు ఉండవండి. అబ్రహాం గారిలో ప్లేన్లో ఉంటాడు, ప్లేన్గా ఉంటాడు, దేవుడి కోసం సిద్ధపాటు కలిగి ఉంటాడు, నమ్మకం కలిగి ఉంటాడు, దేవుని పని కోసం ఆరాటపడతా ఉంటాడు.
వాక్యం వాక్యం వాక్యపు దాహంతో ఉంటాడు. పరిశుద్ధత ప్రాణంగా భావిస్తాడు. అలా ఉన్నామండి మనం? పాపం దారి పాపందే, వాక్యం దారి వాక్యాందే, క్రైస్తవ్యం దారి క్రైస్తవ్యాందే, సంపాదన దారి సంపాదందే, బూతులు బూతులే, గొడవలు గొడవలే. మనకి విజయం వరించదండి. నరకాగ్ని మనల్ని అలుముకుంటుంది. దేవుని దగ్గర వేష వేషధారణ ఉండదండి. దేవుడు అర్థమైనోడు వేషాలేయుడు, వేషాలు వేసేవాడు దేవుడికి సంబంధం లేదు. అబ్రహాం గారు వేసింది యాసమా నిజమా అని తెలుసుకోవడానికి పరీక్ష పెడితే చివరి నిమిషం దాకా అబ్రహాం అనే విశ్వాసులకు తండ్రి అప్పటికే దేవుడి కోసం ఎన్నో చేశాడు. తన ప్రాంతాన్ని వదిలేసుకున్నాడు, తన సమస్తాన్ని పణంగా పెట్టేశాడు. విశ్వాసులకు తండ్రిగా ఉన్న అబ్రహామునే దేవుడు ఆఖరి నిమిషం వరకు నమ్మలేదంటే, నిన్ను నన్ను దేవుడు నమ్మేసి మనకి విజయాన్ని ఇచ్చేస్తాడంటే అది అమాయకత్వం అవుద్దండి. బాగా ఆలోచించండి. మీకు దేవుడు అర్థమయ్యాడా? వేషం ఉండదు, వేషాలు ఉండవు. వేషధారణ ఉందా? దేవుడు మీకు దూరస్తుడు. దేవుడు ముందు మనకు అర్థం కావాలండి. ఆ దేవుడు మనకు అర్థమవుతే, ఆ దేవుని పని మనం ఎలా చేయాలో మనకు తెలిస్తే, ఈ మానవ జీవితంలో దేవుణ్ణి గెలుచుకుంటే తుచ్చమైనవన్నీ మన వెనకాల తిరుగుతాయండి. ఈ లాజిక్ మీకు తెలియాలి. ముందు దేవుడు మనసును గెలుచుకుంటే, దేవుడు మనసులో విజేతలుగా మనం నిలబడితే, అప్పుడు ఈ లోకంలో తుచ్చమైనవన్నీ, ధనమా, భూమా, ఆరోగ్యమా, అవన్నీ నీ కాళ్ళ కాడ పడతాయండి. అబ్రహాం గారు అదే సాధించాడు. ముందు దేవుడు మనసును గెలవాలండి మనం. దేవుని మనసును గెలవాలంటే ఆయన రుచి మనకు తెలియాలండి. ఆయన రుచి మనకు తెలియాలంటే వేషాలు ఉండకూడదండి. ఒక మాట అన్నామంటే మాట మీద ఉండాలి. బాప్తిస్మం ప్రమాణం తీ చేసావంటే దాన్ని కట్టుబడి బ్రతకాలి. అరవై ఆరు పుస్తకాలు బైబిల్ పట్టుకు తిరుగుతున్నావంటే అందులో భక్తులు ఎలా ఉన్నారో నీ బ్రతుకు ఎలా ఉండాలి. దేవుడు మనసును గెలుచుకోవాలి. ఎందుకు దేవుడు మనకు అర్థం అవ్వాలి? ఆయన రుచి ఏంటో తెలుసా? యోహాను సువార్త ముగించుకుందామండి. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం రెండో వచనం. దేవుడు రుచి మనకు తెలియాలి, దేవుడు మనకు అర్థం కావాలంటే ఈ వచనాన్ని చూసుకుందాం. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు. ఏమండి బాగా వింటున్నారా? దేవుడు రుచి మనకు తెలియాలంటే, దేవుడు మనకు అర్థం అవుతే దేవుని గురించి ఎలాంటి పనైనా చేస్తామండి. ఆయన మనల్ని ఏం కోరుకున్నాడండి? పాపం చేయొద్దన్నాడండి, పరిశుద్ధంగా బ్రతకమన్నాడండి, ఆయన కోసం పది మందికి చెప్పమన్నాడండి. అంతే మిమ్మల్ని కోరింది.
పది మందికి నా గురించి చెప్పండి, పది కాలాల పాటు పరిశుద్ధతను కాపాడుకోండి, ఇదిగో నా కుమారుడికి వలె క్రైస్తవుడిగా బ్రతకండి చాలన్నాడండి. అలా బ్రతకకుండా ఆ క్రైస్తవ్యం అనే ముసుగేసుకుని ఏ పాపాన్ని విడవకుండా అన్నీ మనకే కావాలంటే వస్తాయండి? దేవుడు మనసును గెలుచుకోవాలి. ఆ మనసును గెలుచుకోవాలి, దేవుడు అర్థం కావాలంటే తండ్రి ఇంట అనేక నివాసములు మనకున్నాయటండి. అదండి తండ్రి. ఏమండి, మీ ఇంట్లో నాకు నివాసం ఉందా? ఉందా? మీ బెడ్రూమ్లోకి నన్ను రానిస్తారా? మీ బీరువా తాళాలు నాకు ఇస్తారా? ఇస్తారా? దేవుడు అటండి మన మన కోసం అంటండి తన ఇంట్లో నివాసాలు ఏర్పరచుకున్నాడంటండి. ఎంత ఎదురు చూపండి. పాపాన్ని విడిచిపెట్టని పాపులుగా బ్రతుకుతున్న మన కోసం యేసుక్రీస్తు వారు చెప్తున్నాడు, దేవుడు మనసు. తండ్రి అంటే ఏమున్నాయట? అనేక నివాసాలు మన కోసం, మన నివాసాలు ఉన్నాయటండి మనకి. మన ఇల్లు ఉన్నాయి కదండి. చంటిబాబు ఇప్పుడు ఇక్కడ ఎందుకు పెట్టాడు? ఇంట్లో స్థలం లేకే, నివాసం లేకే, అందుకే కదండి ఇది పెట్టాడు. మనస్ఫూర్తిగా చెప్పండి, మీ ఇల్లు మీకు తప్ప ఇంకెవరికైనా ఇస్తారా? ఒక రోజు ఉండనిస్తారు, ఓ పూట ఉండనిస్తారు, ఓ టీ చుక్క ఇస్తారు, ఒక గంట చూస్తారు, రెండో గంట నుంచి ఎప్పుడు వెళ్ళిపోతాడా అని చూస్తారు, అంతే కదా. దేవుడు అలా కాదటండి, మన కోసం ఆయన ఇంట్లో మనకు నివాసాలు ఏంటండి? అసలు నాకు అర్థం కాక అడుగుతున్నాను. దేవుడు ఎక్కడా, తండ్రి ఎక్కడా, మనం ఎక్కడా, ఏం చేసాం మనం? ఆయన ఇంటిలో మనకు గదులా, ఆయన ఇల్లు మనక? యేసుక్రీస్తు వారు చెప్తున్నాడు. ఇంకా చూడండి, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్తున్నాను. ఆయన మనకు చెప్పడం ఏంటండి? పరలోకం వెళ్ళి తండ్రి ఇంటిని చూసి మన నివాసాల కోసం తిరిగి వచ్చి మనకు చెప్పాలట. అది దే యేసుక్రీస్తు వారి ప్రాముఖ్యమైన పనట. మన నివాసాల కోసం, మన ఆత్మ ఆత్మని చేర్చుకోవడం కోసం, చావులేని ఆత్మని సుఖభోగాలతో దేవుని తన చెంత పెట్టుకోవడం కోసం తండ్రి కొడుకులు ఎలాంటి ప్రణాళికలు ఉన్నాయో ఒకసారి ఆలోచించండి. నా తండ్రి ఇంట అనేక నివాసాలు మీకు ఉన్నాయి, లేకపోతే నేను వచ్చి చెప్తాను, నా పని అది. ఏమండి, మనకి నివాసం ఉందో లేదో చెప్పడం యేసుక్రీస్తు వారి పనా? మరి మన పని ఏంటి? యేసుక్రీస్తు వారి గురించి, సువార్త గురించి ఎవరికీ చెప్పం, ఎవరికీ చెప్పం, అసలు నోరిప్పం. మనకి ఆయనకి సంబంధం లేనన్నట్టుగా బ్రతుకుతాం. ఆదివారం వస్తే మాత్రం ఎక్కడ లేని వేషం వేసుకుని చర్చిలో ఉంటాం.
యేసుక్రీస్తు వారు చెప్తున్నాడు, నా తండ్రి అంటే ఏంటో తెలుసా? నా తండ్రి ప్రత్యేక ప్రత్యేకంగా తనకంటూ కట్టుకోలేదు ఇల్లు. నా తండ్రి ఇల్లే మీకోసం అనేక నివాసాలు ఉన్నాయి. ఒకవేళ అక్కడ ఏమన్నా ఇబ్బంది అయితే నేను సమాచారం తెలియజేయడానికి నేనున్నాను అని చెప్తూ కింద చెప్తున్నాడు చూడండి. నేను నా పని ఏంటనుకుంటున్నారు? నేను మీకు స్థలం సిద్ధపరుస్తాడటండి. మళ్ళీ చూసారా, తండ్రి ఇంటున్న నివాసాలు మళ్ళీ మనం వచ్చేటప్పటికి దాన్ని క్లీన్గా సిద్ధపరిచి ఎక్కడే ఉండాలో. ఏమంటే మనం అంత ఇంపార్టెంటా? ఏం చేసామండి మనం? మన స్వార్థంగా ఆస్తులు సంపాదించుకున్నాం, ఉద్యోగాలు సంపాదించుకున్నాం, డబ్బును సంపాదించుకున్నాం, భోగభాగ్యాలన్నీ అనుభవిస్తున్నాం. పరిశుద్ధత కోసం అసలు ఆలోచించాం, సువార్త ప్రకటన మర్చిపోయాం. మన గొప్పలు చెప్పుకుంటాం, మనం కులం కోసం చెప్పుకుంటాం. ఒక సహోదరుడు చెప్తున్నాడు, వేల సంవత్సరాల కుల చరిత్ర చెప్తున్నాడండి. ఫలానా కులం, దాని మూల పురుషుడు ఎవడో, దాని గొప్పతనం ఏంటో చెప్తున్నాడు. ఏది విడిచిపెట్టాం. తండ్రి మన కోసం తన ఇంటిని నివాసాలుగా మార్చేసేటట్టండి. ఆయనేమో తన ఇంటిని మార్చేస్తే దాన్ని సిద్ధపరుస్తున్నాడట. అంటే అర్థం ఏంటండి సిద్ధపరచడం అంటే? నివాసాన్ని సిద్ధపరచడం అంటే అర్థం ఏంటండి? కొత్త ఇంట్లోకి మీరు వెళ్ళేటప్పుడు ఏం చేస్తారమ్మా? శుభ్రంగా కడిగేసుకుని, మచ్చలు గట్ట డాగులు గట్ట ఎక్కడ ఏమీ లేకుండా ఏది ఎక్కడ ఉండాలో రెడీగా పెట్టేసుకుని ఎదురు చూస్తూ ఉంటామా? డేట్ ఎప్పుడు, ఎన్నో తారీఖున ముహూర్తం వచ్చింది, ఎప్పుడు దిగాలనుకుంటామా? దేవుడు అర్థమవుతే ఇలా అర్థం కావాలండి. దేవుడు అంతటోడే మనిషి కోసం ఇంత ప్రణాళికాబద్ధంగా, ఇంత ఎదురు చూపుతో తన ఇంటిని నివాసాలుగా మారిస్తే, యేసుక్రీస్తు అంత పరిశుద్ధుడే మనకి నివాసాలు స్థిరపరుస్తుంటే, ఇక్కడ భూమి మీద ఎందుకు పనికిరాని భోగభాగ్యాల వెంట పరిగెట్టి పెంటంతా పోగేసుకుని ఉద్యోగాల పేరట, పొలాల పేరట, బంగారాల పేరట అంతా పోగేసుకుని అన్నీ సిద్ధం చేసుకుని చచ్చిపోతుంటే దేవుడు మనకు అర్థమయ్యాడా? మనకా విజయం ఇవ్వాలి? ఎక్కడ ఓడిపోయినా పర్వాలేదు దేవుని పిల్లలరా, మరల మరలా చెప్తున్నాను, ఎక్కడ ఓడిపోయినా పర్వాలేదు, ఎన్ని పూటలు మనకు తిండి లేకపోయినా పర్వాలేదు, ఉద్యోగాలు లేకపోయినా పర్వాలేదు, పొలాలు లేకపోయినా పర్వాలేదు, బంగారం లేకపోయినా పర్వాలేదు, బంధువులు లేకపోయినా పర్వాలేదు, కాకపోతే మన కోసం నివాసం సిద్ధపరిచిన యేసుక్రీస్తు వారి మనసును మాత్రం మనం గెలుచుకోవాలి. దేవునిలో మనం గెలవాలి. పరిశుద్ధ విజయం మనం సాధించాలి. పరిశుద్ధులుగానే చావాలి.
మనం చచ్చేసరికి ఇన్ని ఎకరాల పొలం ఉంది, ఇన్ని కాసులు బంగారం ఉంది, ఈ ఉద్యోగం ఉందనే కంటే ఒరే బ్రతికినన్న వాళ్ళు కరెక్ట్గా పరిశుద్ధంగా బతికి చచ్చాడు అనుకోవాలి. దేవుడు రుచి అంటే అదండి. అది అర్థమైంది భక్తులకి, అబ్రహాం గారికి అర్థమైంది. తన బిడ్డనే నా కోసం బలిచ్చేశాడు, యేసుక్రీస్తు వారిని మనందరి కోసం బలిచ్చేసాడండి. ఇక నేను బిడ్డనివ్వడం పెద్ద ఇబ్బంది ఏంటండి? నేను తన ఇంటినే మనకు నివాసంగా మార్చేశాడు. మీకు విషయం తెలుసా? సువార్తకి ఎవడో ఎవడింటినే ఇవ్వడండి, సిద్ధపరచడండి. దేవుడు తన ఇంటిని మనకిచ్చేస్తుంటే మన ఇంటిని దేవుడికి ఇవ్వడానికి చాలా ఇబ్బంది అండి. ఎక్కడ ఎవడి గుమ్మాల్లో, ఎవడి ముంగిళ్ళలో, ఎవడి వాకిళ్ళలో ఎప్పుడు వాక్యం పెట్టించరండి, వాక్యం చెప్పరండి. మన బెడ్రూమ్లు మనకే, వంటగదులు మనకే, హాళ్ళు మనకే, వాకిళ్ళు మనకే. ఆ వాకిళ్ళు కూడా ఖాళీ లేకుండా పనికిరాని ముగ్గులతో నింపేస్తాం తప్ప ఈ వాకిలు పది మందికి కూర్చోబెట్టి వాక్యం చెప్పిద్దాం అనుకోండి. అసలు మన ఇంట్లో ఎవరినే సిద్ధపరచమండి, అసలు మనమే సిద్ధంగా ఉండమండి. మన బిడ్డల్ని సిద్ధపరచం, మన భార్యల్ని సిద్ధపరచం, అసలు మన కుటుంబంలో ఉన్నవాడిని ఎవరినే దేవుడి కోసం పరిశుద్ధంగా సిద్ధపరచం. కానీ తండ్రిట మన కోసం తన ఇంటిని నివాసాలుగా ప్లాన్ చేసాడట. ఎవరు ఎప్పుడు వస్తారు, ఎవరిని ఎక్కడ పెట్టాలి, తన ఇంటిని మనకి ఎలా ఇవ్వాలి అని తండ్రి ప్లానింగ్ అట. తండ్రి ప్లానింగ్లో ఉన్న నివాసాలన్నీ కూడా క్లీన్ అండ్ క్లీన్గా అందంగా సిద్ధపరిచి యేసుక్రీస్తు వారు మనల్ని మన రాక కోసం ఎదురు చూస్తున్నాడట. అలా మనకి దేవుడు అర్థమవుతే ఈ అల్పమైన జీవితకాలంలో కూడా మనం కూడా సిద్ధంగా ఉంటాం. సువార్త కోసం సిద్ధంగా ఉంటాం, పరిశుద్ధత కోసం సిద్ధంగా ఉంటాం, వేషధారణ చంపుకుని బ్రతుకుతాం. నిజమైన క్రైస్తవులుగా బ్రతికి దేవుణ్ణి గెలుచుకుని నిజమైన విజేతలుగా భూమి మీద మనము, మన బిడ్డలు, మన కుటుంబస్తులు ఉంటామండి. ఎప్పుడో తెలుసా? వాళ్ళు ఎలా అయితే దేవుడు, దేవుని కుమారుడు సిద్ధంగా ఉన్నారో మనం కూడా సిద్ధంగా ఉన్నప్పుడు. అలా సిద్ధంగా ఉండాలంటే మీ ఇంటిళ్ళపాదిని సిద్ధపరచండి, అది మీ బాధ్యత. మీ బిడ్డలు, మీ భార్యలు, స్త్రీలారా, మీరు ఏ కుండలో అయితే భోజనం వండుతున్నారో, ఏ గిన్నెలో ఎవరికైతే పెడుతున్నారో వాళ్ళందరూ దేవుని ఎదుట మోకాళ్ళు వేయాలి. ఆ ప్రణాళికతో బ్రతకాలి మీరు. ప్రాణం పోయినా పాపం చేయకుండా పరిశుద్ధత కోసం తహతహలాడాలి. సువార్తను ప్రకటిస్తూ సిద్ధ మనస్సు కలిగి మన వాకిళ్ళు, మన కుటుంబ, మన బంధువులు, మన స్నేహితులు, మనందరం కూడా దేవుని పనిలో విజయాన్ని సాధిస్తే దేవుని ఇంటిని గెలుచుకున్న విజేతలుగా మనందరం కూడా దేవుడు ఆశీర్వాదం కృపతో మనల్ని ఆశీర్వదిస్తాడు. మీ అందరూ అలా ఉండాలని నా మాటలు ముగిస్తూ ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ నమ్మకం కలిగిన మా కన్న తండ్రి, ఉన్నతమైన మీ మాటలు విన్నారు నాయన తండ్రి ప్రభా. మీ బిడ్డలు వాళ్ళందరూ మీ సొత్తునైనా తండ్రి ప్రభా, మీ బీజం ఉందనైనా తండ్రి, ఇదిగోనైనా తండ్రి మీ బీజం కలిగిన మీ బిడ్డలను మీ సహకారంతో నైనా తండ్రి భక్తిలో విజేతలుగా నిలవబెట్టండి. ప్రతి బిడ్డను ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించమని క్రీస్తు వారి పేరట ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.
మంచిది సార్, thank you.